అండి దోసకాయ ఉప్పు చేప రెండింటి కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. మరి ఎలా చేయాలో రెసిపీ అయితే చూసేయండి. ఉప్పు చేప అని చెప్పగానే నోట్లో నీళ్లు ఊరేవాళ్ళు కొంతమంది ఉంటే, అబ్బో ఎంత కంపు కొడతాయి అనేవాళ్ళు కొంతమంది ఉంటారు కదా. ఇంకొంతమంది అయితే తినాలని ఉన్నా కూడా పక్కన వాళ్ళు ఏమనుకుంటారా అని చెప్పి అయితే ఆగిపోతారు. అలా కాకుండా మీకు ఏం తినాలనిపిస్తే అది తినండి. ఉప్పు చేపలు అయితే చాలా బాగుంటాయి. ఉల్లిపాయ టమాటా వేసి వండుకున్నా బాగుంటాయి. ఇట్లా దోసకాయలో కూడా చాలా బాగుంటాయి. మేమైతే హైదరాబాద్ వచ్చాము మా చెల్లి వాళ్ళ ఇంటికి. ఇంక ఇక్కడైతే ఉప్పు చేపలు చాలా తక్కువగా దొరుకుతాయి. దొరికినా కూడా చాలా రేట్లు ఉంటాయి. అందుకని వాళ్ళు విజయవాడ వచ్చినప్పుడైనా తీసుకెళ్తారు, లేదంటే మేము వచ్చినప్పుడైనా ఇక్కడికి తీసుకొని వస్తాము. రేట్లు మాత్రం మామూలుగా ఉండవు హైదరాబాద్లో, అన్నీ చాలా రేట్లు ఉంటా ఉంటాయి. మనకైతే చేపల లెక్క అమ్ముతారు కదా, ఇక్కడైతే కాటాల లెక్క అమ్ముతారు. ఇంకా ఈ కర్రీ అయితే శనివారం రోజు వండాను. నేనైతే శనివారం రోజు నాన్ వెజ్ తిన్నాను, అందుకని చెప్పి నా కోసం అయితే కొంచెం కూర సపరేట్గా తీసేసుకొని ఉప్పు చేపలు ఇలాగా లాస్ట్లో అయితే యాడ్ చేయాలి. అప్పుడు ముక్కలు విరగకుండా ఉంటాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.